Hi everyone, welcome back to our channel Swapna Raj Vlogs. మీరు వీడియో టైటిల్లో చూసినట్టుగానే అసలు మనకి German language రాకపోతే Germany లో survive అవ్వచ్చా, అసలు మనం బ్రతకగలమా ఇక్కడికి వచ్చి అనే చాలా మంది డౌట్ని అయితే ఈ వీడియోలో నేను క్లియర్ చేయబోతున్నాను. అండ్ మనకి German language ఎంతవరకు అవసరం, ఇదైతే చాలా రాగా ఉండబోతుంది. అంటే మేము Germany కి వచ్చి ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ అయిందనమాట. సో ఈ ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్లో language రాకపోవడం వల్ల మేము ఎటువంటి ఇబ్బందులు అంటే ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాము, ఒకవేళ అదే టైంలో language వచ్చుంటే మాకు ఎలా ఉండేది అని కూడా నేను కొన్ని ఎగ్జాంపుల్స్ అయితే మీకు ఈ వీడియోలో చెప్తాను. అండ్ language యొక్క ఇంపార్టెన్స్ లైక్ మనకు వచ్చుంటే ఎలా ఉంటుంది అనేది అయితే ముందు ముందుగా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. అంతకంటే ముందు మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే మా ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కనుక సెలెక్ట్ చేసుకుంటే నేను ఏ వీడియో పెట్టినా కానీ మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. సో మిస్ అవ్వకుండా మా వీడియోస్ అన్నీ చూసేయచ్చు. సో ఫస్ట్ వీడియో టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ ఫస్ట్ మీరు ఇండియా నుంచి Germany కి వచ్చారు, ల్యాండ్ అయిన తర్వాత లైక్ ఒక ఇంట్లోకి వెళ్తున్నారు. ఒక ఇంట్లోకి వెళ్ళాలి అంటే ఓనర్ మెయిన్ ఇంపార్టెంట్ వాళ్ళే కదా మనకి రెంట్కి ఇవ్వాలి అంటే. So owners most of most of the members ఇక్కడ జర్మన్సే ఉంటారనమాట. సో వాళ్ళతో ఒక బేసిక్ కమ్యూనికేషన్ చేయాలన్నా కానీ మనకి German వచ్చి ఉండాలి. అంటే కొంతమంది ఇంగ్లీష్ మాట్లాడచ్చు, అంటే ఇప్పుడు జనరేషన్స్ చేంజ్ అవుతున్నాయి, లైక్ వీళ్ళు కూడా వాళ్ళ కరికులంలో ఇంగ్లీష్ అలా అంటే ఇంట్రడ్యూస్ చేసుకుంటున్నారు. బట్ ఎవ్వరు ఇష్టపడరండి ఇక్కడ German మాట్లాడ అంటే German మాట్లాడడానికి ఇష్టపడతారనమాట. ఇంగ్లీష్ మాట్లాడడానికి వాళ్ళు ఎవరు ఇష్టపడరు. వాళ్ళకి వచ్చు కానీ మాట్లాడరు అనమాట. సో బేసిక్ థింగ్, మనం ఇండియా నుంచి వచ్చేటప్పుడే ఒకవేళ మీకు కనుక ఏమైనా స్కోప్ ఉంటే లైక్ కొంచెం అన్నా టైం ఉంటే కనుక అట్లీస్ట్ ఏ వన్ చేసి రండి. మీరు ఇక్కడికి వచ్చాక language అన్ని వేరే అంతా నేర్చుకోవచ్చు అనమాట. లైక్ మీకు లెవెల్స్ ఉంటాయి కాబట్టి కంప్లీట్గా ఎంతవరకు అవసరమవుతుందో అంతవరకు నేర్చుకోవచ్చు. సో ఫస్ట్ పాయింట్ చెప్పాను కదా, మనకి హౌసింగ్ రెంట్, తర్వాత మన చుట్టూ ఉన్న నైబర్స్ ఎవరితోనైనా మాట్లాడాలన్నా మనకి language వచ్చి ఉండాలి. అండ్ సెకండ్ పాయింట్ వచ్చేసి మనం Germany లో ఎంటర్ అయిన తర్వాత ఒకవేళ మనం త్రీ మంత్స్ సిక్స్ మంత్స్ కోసం వచ్చి ఉంటే కనుక మనకి ఎటువంటి సిటీ రిజిస్ట్రేషన్ అయితే అవసరం లేదండి. బట్ మీరు లాంగ్ టర్మ్ ఉండాలి అనుకుంటే కనుక మనకి సిటీ రిజిస్ట్రేషన్ కావాలి. సో సిటీ రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి వెళ్ళినప్పుడు అక్కడ అందరూ జర్మన్సే ఉంటారనమాట. లైక్ అక్కడ వర్క్ చేసే లోకల్స్ లోకల్సే కదా అక్కడ వర్క్ చేసేది, అందరూ జర్మన్సే ఉంటారు. అసలు వాళ్ళకంటే language రాదు, మనం language మాట్లాడట్లేదు అంటే మనకి ఏదైనా డౌట్ ఉన్నా మనం ఏదైనా అడగాలన్నా చెప్పాలన్నా వాళ్ళు అసలు రెస్పాండ్ అవ్వరనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ సిటీ రిజిస్ట్రేషన్కి దానికి చాలా హెల్ప్ అవుతుంది.
అండ్ నెక్స్ట్ వచ్చేసి వీసా ఎక్స్టెన్షన్. మీరు ఇక్కడికి రాగానే మనం ఫస్ట్ వచ్చినప్పుడు ఏదైనా వర్క్ వీసా మీద వస్తే కనుక త్రీ మంత్స్ కానీ సిక్స్ మంత్స్ కానీ ఇస్తారు. అది ఈ మధ్య డిపెండ్ అవుతుంది. అంతకుముందు అయితే సిక్స్ మంత్స్ ఇచ్చేవాళ్ళు వీసా. అండ్ మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత దాన్ని ఎక్స్టెండ్ చేసుకోవచ్చు అనమాట. లైక్ బ్లూ కార్డ్కి కానీ పీఆర్కి కానీ అట్లా మీకు ఏది రిక్వైర్మెంట్ని బట్టి మీరు దాన్ని వీసాని అప్లై చేసుకుంటారు కదా. సో ఎక్స్టెండ్ చేసుకోవాలి. అండ్ డిపెండెంట్ వీసా మీద వచ్చిన వాళ్ళు కూడా అంతే, వాళ్ళు వీసా ఎక్స్టెండ్ చేసుకుంటారు కదా, వాళ్ళకి త్రీ మంత్స్ ఇస్తారు. సో అలా మీరు visa office like foreign office, ఇక్కడైతే ఔస్లాండర్ బిహోడే అంటారనమాట దాన్ని. మీరు అలా ఫారెన్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు కూడా అక్కడ అందరూ కూడా లైక్ జర్మన్సే ఉంటారనమాట, సరిగా రెస్పాండ్ అవ్వరు. అండ్ మాకు మేము ఫస్ట్ టైం ఫారెన్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు మా వీసా ఎక్స్టెండ్ చేసుకోవడానికి మా ఓనర్ మాతో వచ్చిందనమాట. సో తను మేము ఎయిర్బిఎన్బిలో ఉండేవాళ్ళము, తను చాలా మాకు క్లోజ్గా మాట్లాడేది. తనకి ఇంగ్లీష్ వచ్చు. ఇట్లా మేము అంటే మాకు అపాయింట్మెంట్ ఉంది, మేము వీసా ఎక్స్టెన్షన్కి వెళ్తున్నాము, సో మీరు మాకు కొంచెం హెల్ప్ చేస్తారా అంటే తను వచ్చిందనమాట. నేను ఒకటి అబ్జర్వ్ చేసింది ఏంటంటే వాళ్ళు వాళ్ళ కాన్వర్జేషన్ ఎలా ఉందంటే తను ఒక ఫైవ్ మినిట్స్ వాళ్ళతో మాట్లాడి, అంటే తను మేము చెప్పింది ఒక వన్ మినిట్ టూ మినిట్స్లో మేము తనకు చెప్తే వాళ్ళకి ఫైవ్ మినిట్స్ మాట్లాడుకునే వాళ్ళు, తను వచ్చేసి మాకు ఒక వన్ వర్డ్ టూ వర్డ్స్లో చెప్పేదన్నమాట ఇది అని చెప్పేసి. అసలు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో అర్థం కాదు, ఏం అర్థమయ్యేది కాదనమాట మాకు. బేసిక్ ఉంది, నేను లైక్ ఏ వన్ చేసి వెళ్ళాను, అంటే కంప్లీట్గా చేయలేదన్నమాట, బేసిక్స్ నేర్చుకొని వెళ్ళాను అనమాట. స్టార్టింగ్ ఒక half A one point one అంటారు ఇక్కడైతే, Germany లో అయితే ఇక్కడ టూ మాడ్యూల్స్గా చేస్తారు దాన్ని. సో అది నేర్చుకుని వెళ్ళాను. కొన్ని కొన్ని టర్మ్స్ అవన్నీ మనకు ఐడియా ఉంటుంది కాబట్టి కొన్ని కొన్ని అర్థమయ్యేది, కొన్ని కొన్ని అయితే అసలు అర్థమయ్యేది కాదు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు ఏంటి అని చెప్పేసి. సో లక్కీలీ వీసా ఎక్స్టెన్షన్ అయితే అయిపోయింది. అండ్ తర్వాత మీరు హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవాలి. అండ్ మీకంటూ ఒక బ్యాంక్ అకౌంట్, లైక్ వర్కింగ్ అయితే బ్యాంక్ అకౌంట్ తీసుకోవాలి. అండ్ కొన్నిసార్లు డిపెండెన్స్ కూడా తీసుకోవాల్సి వస్తుంది. అండ్ మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక కొత్త న్యూ సిమ్ తీసుకోవాలి, లైక్ Germany కి సంబంధించిన నెట్వర్క్తోని ఒక న్యూ సిమ్ తీసుకోవాలి. వీటన్నిటికీ కూడా మీకు language అనేది ఇంపార్టెంట్ అనమాట. ఒకవేళ మీరు వాళ్ళని మీకు అంటే మీరు ఇంగ్లీష్ వచ్చా, మీరు ఇంగ్లీష్లో మాట్లాడతారని అడగడానికి కూడా స్ప్రెషన్జీ జ స్ప్రెషన్ ఇంగ్లీష్ అని అడుగు అడుగుతామన్నమాట. సో అంటే మీకు ఇంగ్లీష్ కూడా వచ్చా, మాట్లాడగలుగుతారా అని అడగాలన్నా కానీ మనం వాళ్ళని German లోనే అడగాలన్నమాట. అంటే బేసిక్ నాలెడ్జ్ ఉండి ఉండాలి. ఎందుకంటే చాలా మంది ఇష్టపడరు. అండ్ వాళ్ళకి ఏంటంటే language రానప్పుడు ఊరికే కోపం వచ్చేసిద్ది అనమాట. మనం ఏదైనా అడిగినా ఏం చెప్పరు. అండ్ మీకు language వచ్చినప్పుడు మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా వాళ్ళు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, మన కాన్వర్జేషన్స్ బిల్డ్ అవుతాయి. సో అవన్నీ జరుగుతూ ఉంటాయి అనమాట. అండ్ నైబర్హుడ్తో మన ఇంటరాక్షన్స్ దానివల్ల బాండ్ అనేది పెరుగుతుంది. మనకేమన్నా హెల్ప్ కావాలన్నా వాళ్ళ నుంచి మనకు అందుతుంది అనమాట. లేదంటే మనల్ని ఎవరు పట్టించుకోరు చెప్పాలంటే లిటరల్గా. ఓకే వీళ్ళెవరో ఉంటున్నారు ఇంకంతే, హాయ్ బాయ్ అంతే. ఒక్కొక్కసారి అయితే అలా కూడా చేయరు, కొంతమంది మన మొహం చూడడానికి కూడా ఇష్టపడరు. అండ్ నేను ఇప్పుడు ఇవన్నీ చెప్పేసి నేను మిమ్మల్ని Germany రాకముందే భయపెడుతున్నాను అని అయితే అనుకోవద్దండి. Germany రావాలి అనుకునే ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియో చూసి రండి, కంప్లీట్గా చూడండి, అప్పుడు మీకు language అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది మీకు అర్థమవుతుంది. And next coming to groceries. మీరు ఏదైనా సామాన్లు కొనుక్కోవాలంటే ఓకే ఇండియన్ స్టోర్కి వెళ్తే మీకు ఏదో ఇండియన్ స్టోర్కి వెళ్ళగానే మల్టిపుల్ లాంగ్వేజెస్ ఉన్నాయి కాబట్టి మన ఇండియాలో ఇంగ్లీష్తో మేనేజ్ చేయొచ్చు, మీకు హిందీ వచ్చి ఉంటే అలా హిందీ అట్లా ఏదన్నా మేనేజ్ చేయొచ్చు. అండ్ మీరు మెయిన్గా German స్టోర్స్కి వెళ్ళినప్పుడు అంటే ఫ్రంట్ డెస్క్లో ఉన్న వాళ్ళు ఎవరైనా, క్యాషియర్స్ వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళకి జర్మనే వచ్చు అనమాట. మీరు పేమెంట్ ఎలా చేస్తారు, లైక్ అంటే క్యాష్తోని పే చేస్తారా లేదంటే కార్డ్తో పే చేస్తారా అని కూడా జర్మన్లోనే అడుగుతారు. అట్లీస్ట్ మీరు అది చెప్పగలగాలన్నా కానీ బేసిక్ నాలెడ్జ్ ఉండాలి. సామాన్లు అంటారా, మనం ఒక ట్రాలీ తీసుకెళ్ళిపోయి మనకు కావాల్సినవన్నీ అందులో వేసుకొని, ఎందుకంటే మన ఇండియాలో ఉన్న చిన్న చిన్న షాప్స్ లాగా వెళ్ళి నాకు అది కావాలి ఇది కావాలి అని అడిగేది ఉండదు కదా. ఇక్కడ అన్ని స్టోర్స్లో ఉంటాయి కాబట్టి మనకు అన్ని కనిపిస్తూ ఉంటాయి, ఏది ఎక్కడ ఉంది అని చెప్పి అన్ని మనకు కావాల్సింది తీసి కార్ట్లో వేసుకుంటాము, వెళ్ళి బిల్లింగ్ చేయించేసుకొని వచ్చేస్తాము. ఒక్కొక్కసారి మాట్లాడడానికి అవసరం రాకపోవచ్చు, బట్ కానీ మనకి ఏదైనా తెలియక అది ఎక్కడుంది అని అడగాలన్నా కానీ బేసిక్ German అయితే వచ్చి ఉండాలన్నమాట. అండ్ అన్నీ లైక్ అంటే వచ్చుండాలి వచ్చుండాలి అని చెప్తున్నాను అనుకుంటున్నారు కదా. అండ్ ఈ పాయింట్లో మీకు German రాకపోయినా పర్లేదు. అదేంటి అంటే ఒకవేళ మీరు కనుక ఐటీలో వర్క్ చేసేటట్లయితే మీకు German అంత mandatory ఏం కాదు, ఎందుకంటే most of the companies international companies ఉంటాయి అండ్ వర్కర్స్ కూడా ఇంటర్నేషనల్ వర్కర్స్ ఉంటారు కాబట్టి మోస్ట్ ఆఫ్ the communication మీకు ఇంగ్లీష్లో ఉంటుంది. సో ఆ కేసులో అయితే మీకు German రావాల్సిన అవసరం లేదు. బట్ ఈ కేసులో కూడా German రావాల్సిన అవసరం కూడా కొన్ని కొన్ని సార్లు ఉంటుంది. ఎందుకో కూడా చెప్తా. మీరు ఆఫీస్కి వెళ్తారు, మీ కొలీగ్స్ అందరు జర్మన్స్ ఉంటారు. సో మనలాంటి వాళ్ళు అక్కడక్కడ ఉంటారు కదా, సో అందరూ మన వాళ్ళే ఉంటారని మనం చెప్పలేము, ఎందుకంటే Germany కాబట్టి ఎక్కువ జర్మన్స్ ఉంటారు అండ్ లేదంటే యూరోపియన్స్ కొంచెం ఎక్కువ ఉంటారు అనమాట. సో మనం వాళ్ళతో ఏదైనా కాన్ అంటే కాన్వర్జేషన్ బిల్డ్ చేసుకోవాలన్నా లైక్ వాళ్ళతో ఏదైనా మాట్లాడాలన్నా సరే వాళ్ళు మనల్ని పక్కకు దోయకుండా సర్లే కలుపుకుందాం అని చెప్పి మనల్ని కూడా వాళ్ళతో పాటు కలుపుకొని తీసుకెళ్తున్నారు. క్యాంటీన్కి వెళ్తున్నాము లేదంటే అలా వాక్కి వెళ్తున్నాము, లంచ్ అయిన తర్వాత అలా మాట్లాడుతున్నాము. వాళ్ళు ఏదో జర్మన్లో ఓ ఫాస్ట్ ఫాస్ట్గా మాట్లాడేస్తూ ఉంటారు, ఇంకొకడు నవ్వుతాడు, ఒక ఇంకొక ఎక్స్ప్రెషన్ ఇస్తాడు, అదేంటో మనకు తెలీదు. మనం అక్కడ ఉండి ఇంకేంలా ఆ ఇలా ముద్దు మొహం వేసుకొని వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో అని చూడడం తప్ప మనం ఏం చేయలేము అనమాట. అట్లీస్ట్ మనకి బేసిక్ నాలెడ్జ్ వచ్చింటే వాడు జోక్ వేసాడా లేకపోతే లైక్ అంటే ఏం చెప్తున్నాడు అని మనకి అట్లీస్ట్ అర్థమవుతుంది అనమాట.
అర్థమైంది కదా? అంటే నేను చెప్పిన సెన్స్ మీకు అర్థమైంది కదా? సో చిన్న చిన్న కాన్వర్జేషన్స్ బిల్డ్ చేసుకోవడానికి అండ్ మన కొలీగ్స్ మధ్య కాన్వర్జేషన్స్ బిల్డ్ చేసుకోవడానికి కూడా German language ఇంపార్టెంట్ అనమాట. అండ్ ఒకవేళ మీరు కనుక IT కాకుండా మెకానికల్ కానీ ఎలక్ట్రానిక్స్, ఎలక్ట్రికల్ అలా ఏదన్నా చేసుంటే కనుక మోస్ట్ ఆఫ్ the times మీకు German language అవసరం అవుతుంది. అండ్ నేను ఎక్స్పీరియన్స్ చేసింది మా కంపెనీలో అయితే చాలా మీటింగ్స్ అన్నీ జర్మన్లోనే ఉంటాయి అన్నమాట. మోస్ట్ ఆఫ్ the meetings అంటే అందరూ జర్మన్సే ఉంటారు కదా, వాళ్ళ మీటింగ్స్ అన్నీ జర్మన్లోనే ఉంటాయి. ఒక్కొక్కసారి అయితే మనం ఎంత language చేసినా కానీ ఒక పాయింట్లో మనకు అర్థం అవ్వదన్నమాట. వాళ్ళు మాట్లాడుతుంటే అక్కడ స్టక్ అయిపోతాము, ఈ వర్డ్ ఏంటి, ఇది ఎక్కడో విన్నట్లే ఉంది, దాని మీనింగ్ ఏంటి అని చెప్పి అక్కడే స్టక్ అయిపోతాం, ముందుకు వెళ్ళలేము. ఇంకేంటంటే అదే అదే ఆలోచన, అంటే ఏంటి గుర్తు రావట్లేదు గుర్తు రావట్లేదు. సో ఆ కాన్వర్జేషన్ కూడా మనం స్కిప్ చేసేస్తాం అనమాట. అంటే మనం వినేది ఆ మీటింగ్ మధ్యలోనే ఆగిపోద్ది చెప్పాలంటే. సో ఇలాంటి బేసిక్ చిన్న చిన్న వాటి కోసం అయితే బేసిక్ నాలెడ్జ్ ఉంటే బెటర్ అని నా ఒపీనియన్. అంటే మేము ఫేస్ చేసిన వాటిల్లో ఇది నా ఒపీనియన్ అనమాట. అండ్ ఇంకొకటి నెక్స్ట్ పాయింట్ వచ్చేసి మనకి ఇంటికి లైక్ ఇక్కడ అన్నీ కూడా పోస్ట్లు, లైక్ మనకంతా పోస్ట్ మీద రన్ అవుతుంది, మనకు అన్నీ కూడా లెటర్స్ ఇంటికి వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. From the bills, like internet bill కానీ, లేదంటే మీకు సిటీ నుంచి ఏమన్నా రావాలన్నా లైక్ మ్యూల్ సిస్టమ్ అంటారు, డస్ట్బిన్స్ అవి వాటి గురించి పేమెంట్ చేయాలన్నా, లేదంటే మీరు I mean internet, తర్వాత గ్యాస్, తర్వాత మనకి కరెంట్, ఇవన్నీ కూడా కాంట్రాక్ట్స్ తీసుకుంటాం కదా. సో అవన్నీ కూడా మనకి లెటర్స్ రూపంలోనే వస్తాయి. అండ్ గవర్నమెంట్ నుంచి మనకి ఏదైనా ఇన్ఫర్మేషన్ రావాలన్నా కానీ, తర్వాత ఇన్సూరెన్సెస్ నుంచి వాటి నుంచి ఏమన్నా ప్రతిదీ కూడా లెటర్ రూపంలోనే మన ఇంటికి వస్తుంది అనమాట. మెయిల్స్ అంటే జనరల్గా ఈమెయిల్స్, ఎలక్ట్రానిక్ మెయిల్స్ అనేది ఇక్కడ చాలా తక్కువ ప్రిఫర్ చేస్తారు వీళ్ళు. అంటే దీన్ని ప్రిఫరబుల్ అనమాట, వీళ్ళకి పోస్ట్ అనేది ప్రిఫరబుల్, ఎక్కువగా మనకి లెటర్స్ రూపంలోనే వస్తాయి. సో అలా వచ్చినప్పుడు అట్లీస్ట్ అది చూడు, మనం కంప్లీట్గా చదవకపోయినా ఫస్ట్ మెయిన్ హెడ్డింగ్ చూసినప్పుడు ఇది దేని దేని గురించి మన ఇంటికి లెటర్ వచ్చింది అని అర్థం చేసుకోవడానికైనా బేసిక్ నాలెడ్జ్ ఉండాలన్నమాట. స్టార్టింగ్ మనం వచ్చినప్పుడు అయితే ఇంక అసలు లెటర్స్ కుప్పలు తెప్పలుగా వస్తాయి, ఏది దేనికి అని కూడా అర్థం కాదనమాట. ఎన్ని లెటర్స్ వచ్చి వచ్చేస్తూ ఉంటాయి అనమాట. సో అవన్నీ ఇప్పుడంటే లైక్ మనకి టెక్నాలజీ చాలా పెరిగింది, మనం ట్రాన్స్లేట్ చేసి చూసుకోవచ్చు. కొన్ని కొన్నిసార్లు ట్రాన్ ట్రాన్స్లేషన్ కూడా లైక్ ట్రూ ట్రాన్స్లేషన్ అయ్యి ఏదో పిచ్చి పిచ్చిగా అయిపోద్ది అనమాట. బట్ కొంచెం బేసిక్ నాలెడ్జ్ ఉంటే అది అసలు దేనికి వచ్చింది అని తెలుసుకొని, మీకు కొన్ని వర్డ్స్ అర్థం కాకపోతే దాన్ని ట్రాన్స్లేట్ చేసుకొని మీరు చదువుకోవచ్చు. సో లెటర్స్ గురించి ఇదనమాట, మనకు అన్ని లెటర్స్ రూపంలోనే వస్తాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎవరైనా స్టూడెంట్స్గా వస్తున్నారనుకోండి, స్టూడెంట్స్గా వచ్చే వాళ్ళే ఎక్కువ మంది అడుగుతూ ఉంటారనమాట, language కంపల్సరీయా కంపల్సరీయా అని చెప్పేసి. language ఏం కంపల్సరీ కాదండి, కాకపోతే మీకు స్టూడెంట్స్గా వచ్చే వాళ్ళకి చాలా కోర్సెస్ ఇంగ్లీష్లో కూడా ఇక్కడ మీకు అవైలబుల్గా ఉంటాయి. బట్ మీరు లాంగ్ టర్మ్లో ఇక్కడ ఉండాలి అంటే, నేను స్టూడెంట్గా ఉండి ఆ తర్వాత నేను జాబ్ చేసి నా ఫ్యామిలీ ఇక్కడే బిల్డ్ చేసుకోవాలి అని అనుకునే వాళ్ళకి మాత్రం language ఉంటే బెటర్ అనిపిస్తుంది. అండ్ మెయిన్గా స్టూడెంట్గా రావాలి అనుకునే వాళ్ళు ఎంతో కొంత బేసిక్ German నాలెడ్జ్తో వచ్చారనుకోండి, మీకు బెనిఫిట్ కూడా అవుతుంది. అది ఎందుకు అని కూడా నేను ఇప్పుడు చెప్తాను. మీరు రాగానే ఏదో ఒక సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కోసం అయితే వెతుక్కుంటారు కదా, ఏదో ఒక జాబ్ చేయాలి, పార్ట్ టైం జాబ్స్ గురించి వెతుకుతూ ఉంటారు కదా. అందరికీ IT side లేకపోతే ఇంటర్న్షిప్స్ అలా దొరుకుతాయని నేను చెప్పలేను. కొంతమంది లైక్ బార్స్లో చేస్తూ ఉంటారు, ఐస్ క్రీమ్ పార్లర్స్లో, లేకపోతే మెక్డొనాల్డ్స్ ఇలాంటి వాటిల్లో, సూపర్ మార్కెట్స్లో అలా వర్క్ చేస్తూ ఉంటారు. మీరు ఒకవేళ మీకు language వచ్చిందనుకోండి, మిమ్మల్ని క్యాషియర్గా అలా పెడతారనమాట. సో అప్పుడు మీకు అంటే కాన్వర్జేషన్స్ బిల్డ్ అవుతాయి లైక్ కస్టమర్స్తోని, ఇంకొంచెం language అనేది మీకు ఇంప్రూవ్ అవుతుంది. మీకు language రాదనుకోండి, వాళ్ళు ఒకవేళ మీరు ఏ రెస్టారెంట్లోనే ఎక్కడైనా వర్క్ చేస్తున్నారంటే కిచెన్లో కూరగాయలు కట్ చేయడానికో లేకపోతే కొంచెం ఏదైనా హెల్ప్ చేయడానికి వాటికి మిమ్మల్ని యూస్ చేసుకుంటారు. క్యాషియర్లో అట్లా అలాగా యూస్ చేయరనమాట. ఫ్రంట్ అంటే ఫ్రంట్ అండ్ సెక్షన్ ఏదైతే ఉందో దాంట్లోకి మీకు యాక్సెస్ ఉండదు అసలు. మీరు ఇంకా బ్యా బ్యాక్ ఎండ్లోనే ఏదైతే వర్క్ ఉంటుందో అలా చేసుకుంటారు. అండ్ దానికి ఇన్కమ్ కూడా మీకు చాలా తక్కువ వస్తుందని నేను అనుకుంటున్నాను. సో ఇలాంటి చిన్న చిన్నవి అయితే మీ మీరు ఇబ్బంది పడాల్సి ఉంటుంది. ఒకవేళ లైక్ రెస్టారెంట్స్లో అలా అయినా మీరు సర్వ్ చేయాలి అలా అనుకున్నా కానీ like most of the people జర్మన్సే ఉంటారు కదా. ఇప్పుడు వాళ్ళ కాన్వర్జేషన్స్ అంతా వాళ్ళ జర్మన్లోనే ఉంటుంది. వచ్చి మనల్ని చూసి ఓకే వీడికి German రాదేమో, ఈ అమ్మాయికి German రాదేమో అని చెప్పి ఇంగ్లీష్లో అయితే మాట్లాడ మాట్లాడరు కదా వాళ్ళు, జర్మన్లోనే మాట్లాడతారు అనమాట. సో ప్లీజ్ నెవర్ మైండ్, మీకు చిన్న చిన్న మాటలు అయితే వినిపిస్తే కనుక మా బాబు ఇక్కడిక్కడ ఆడుకుంటున్నాడు అనమాట. మీకు మధ్య మధ్యలో వాడి మాటలు వినిపిస్తూ ఉంటాయి, just ignore that. So part time జాబ్స్కి వాటికి కూడా మీకు language అనేది ఇంపార్టెంట్. అండ్ తర్వాత ఈ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి, కొంతమంది నేను హౌస్ వైఫ్గా వచ్చాను, నాకు ఈ language అంత అవసరం లేదు అని కూడా అనుకుంటారు. అండ్ అలాంటి వాళ్ళకు కూడా language అయ్యే సిచ్యువేషన్స్ ఉంటాయి. అండ్ నేను ఈ మధ్య చాలా చాలా మంది దగ్గర విన్నా అనమాట. అంటే నాకు తెలిసిన వాళ్ళు వాళ్ళ పిల్లలు స్కూల్కి వెళ్తారు. జనరల్గా ఎలా ఉంటుందంటే, మీరు ఒకవేళ ఆన్ సైట్ మీద వచ్చారనుకోండి, మీ కంపెనీ వాళ్ళే మీ పిల్లల ఎడ్యుకేషన్ కూడా స్పాన్సర్ చేస్తారనమాట. సో అలాంటప్పుడు మీరు ఇంటర్నేషనల్ స్కూల్స్కి పంపిస్తారు.
అప్పుడు ఎఫర్ట్ చేయగలం. ఎందుకంటే కంపెనీ వాళ్ళు మనకి స్పాన్సర్ చేస్తారు కాబట్టి మనం ఎఫర్ట్ చేయగలము, ఆ అమౌంట్ ఎంత ఎక్కువ ఉన్నా కానీ. అలాంటి సిచ్యువేషన్స్లో ఏంటంటే బాగానే ఉంటుంది. ఓకే, వాళ్ళు ఇంగ్లీష్ అంటే ఇంటర్నేషనల్ స్కూల్స్లో ఇంగ్లీష్ ఉంటుంది కాబట్టి ఓకే, అంతా మనకి రన్ అవుతూ ఉంటుంది. బట్ ఎవరైనా లాంగ్ టర్మ్ వచ్చి ఇక్కడే ఉండాలి అనుకునే వాళ్ళు, లేదంటే లోకల్ కాంట్రాక్ట్స్ మీద వర్క్ చేస్తా ఇంక ఇక్కడే కంటిన్యూ చేయాలి అనుకునే వాళ్ళు గవర్నమెంట్ స్కూల్స్కి పంపిస్తారనమాట. సో అది ఫ్రీ ఆఫ్ కాస్ట్, మనకి గవర్నమెంట్ స్కూల్స్లో అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్. సో అలాంటి స్కూల్స్కి పంపించినప్పుడు మనకంతా German లో ఉన్నప్పుడు పిల్లలకి వాళ్ళకి ఏమైనా డౌట్ వస్తే కూడా చెప్పలేకపోతున్నాము, మనకు కూడా language ఇంపార్టెంటే అని అనుకునే హౌస్ వైఫ్స్ కూడా ఉన్నారండి చాలామంది. అలా అలా అంటే ఓకే నేను ఏం చెప్పలేకపోతున్నాను, ఇప్పుడు నేను language నేర్చుకోవాలి అని language నేర్చుకునే వాళ్ళు కూడా ఉన్నారు తెలుసా మీకు. అంటే language అనేది ఎక్కడో ఒక చోట ఉపయోగపడుతుంది అనమాట, మీకు language ఉపయోగపడకుండా ఉండదు. అండ్ మనం ఒక కంట్రీకి వెళ్తున్నప్పుడు ఇప్పుడు ఎవరికైనా ఇప్పుడు మనం ఉన్నాము లోకల్లో మనం మాట్లాడాలి అంటే ఎవరైనా వచ్చినప్పుడు మనం తెలుగే ప్రిఫర్ చేస్తాం కదా, మనకి తెలుగు మాట్లాడడానికి కంఫర్టబుల్, అది మన మన మదర్ టంగ్ కాబట్టి. అండ్ అలాగే ఎవరన్నా Germany కి వచ్చినప్పుడు కూడా వాళ్ళతో మాట్లాడాలంటే వాళ్ళ కంఫర్టబుల్ language Germany కాబట్టి నేర్చుకొని ఉండాలి అని అనుకు అని వాళ్ళు అనుకుంటారనమాట. language లేకుండా బతకచ్చా అంటే కూడా బతకచ్చండి, బతకలేము అని అయితే నేను చెప్పలేను. బట్ కొన్ని కొన్ని థింగ్స్లో ఏంటంటే మనం ముందుకి వెళ్ళలేమన్నమాట, లైక్ కాన్వర్జేషన్ అనేది బిల్డ్ చేసుకోలేము. ఏదన్నా ఉంటే ఓకే నాకు ఇది కావాలి అని క్లియర్ కట్గా ఓకే ఇది అంటే ఇంకా అది అంతే, కట్టే కొట్టే తెచ్చి అంటారు కదా. సో ఒక స్టోరీ ఉంటే దాన్ని ఒక మూడు ముక్కల్లో చెప్పాలంటే అలా ఉంటుంది కదా. సో అలాగే అలాగే మనం కాంప్రమైజ్డ్గా బతకాలి అన్నట్లు నాకు అనిపిస్తుంది. అండ్ ఒకవేళ మీకు language వచ్చి ఉంటే కనుక మీరు మీ మీ నైబర్స్తో మంచి బాండ్ అయితే బిల్డ్ చేసుకోవచ్చు. సో దానివల్ల ఇక్కడ కల్చర్ ఏంటి అండ్ ఇక్కడ ఎలా ఉంటుంది అవన్నీ మీకు తెలుస్తాయి. సో అంటే మీ మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది అనమాట. అంటే ఇక్కడ ఉండడానికి చాలా అంటే చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. I hope most of the topics అయితే కవర్ చేశాను అనుకుంటున్నాను. ఇంకా ఏదైనా కవర్ చేయలేదు అని అనిపిస్తే కనుక మీరు చెప్పండి. అండ్ నేను రీసెంట్గా మా బాబు అయితే చిన్న బాబే అండి, ఇంకా వన్ ఇయర్ కూడా అవ్వలేదు. బట్ మేము టాగస్ ముట్టర్కి ఎన్రోల్ చేసుకున్నాము, లైక్ నేను బ్యాక్ టు వర్క్ వెళ్తాను కాబట్టి. సో ఆ టైంలో వీళ్ళు ఒక సమ్మర్ పార్టీ అరేంజ్ చేశారనమాట. సో ఆ సమ్మర్ పార్టీకి వెళ్ళినప్పుడు చాలామంది ఇండియన్స్ కూడా వచ్చారు. language వచ్చిన వాళ్ళు ఏంటంటే అక్కడ German పేరెంట్స్తో కానీ ఆ టీచర్స్తో కానీ ఎంత మింగిలైపోయి వాళ్ళు మాట్లాడి నాకు అసలు భలే అనిపించింది అనమాట. ఒకవేళ language వచ్చి ఉంటే ఓకే మనం ఇలా అందరూ మనతో మాట్లాడుతూ ఉంటారు, మనకు అన్నీ తెలుస్తాయి, వాళ్ళ పిల్లలు ఎలా ఉంటున్నారు, మన పిల్లలు ఎలా ఉంటున్నారు, ఇవన్నీ మనం తెలుసుకోవచ్చు అని అయితే నాకు అనిపించింది.
సో చెప్పాలంటే నాకు కొంచెం అయితే గ్యాప్ వచ్చింది ఈ మధ్యలో, అసలు మాట్లాడనే మాట్లాడలేదు. కొన్ని వర్డ్స్ ఈ మధ్య వింటంటే ఆ ఇదేంటి విన్నానా, ఈ వర్డ్ ఒకటి ఉందా German లో అని కూడా అనిపిస్తుంది అనమాట. So I have to brush my skills again. So ఇదంతా పక్కన పెడితే Germany రావాలి అంటే మీకు language రాకపోయినా బతకచ్చు, కానీ language ఉంటే it's a big plus అనమాట మీకు ఆపర్చునిటీస్ కూడా. అండ్ నేను ఇది కవర్ చేయడం మీకు మర్చిపోయాను. The main point ఏంటంటే మీరు జాబ్ సెర్చ్ చేసుకునేటప్పుడు, అండ్ నాకు నాకు కూడా నా ఎక్స్పీరియన్స్లో ఏంటంటే నేను ఎప్పుడైతే బీ వన్ అని పెట్టానో, లైక్ అంటే నా రెజ్యూమ్లో బీ వన్ అని అప్డేట్ చేశానో అప్పటి నుంచి నాకు జాబ్స్కి కాల్స్ ఎక్కువ వస్తున్నాయి అనమాట. ఇక్కడ ఎలా ఉంటుందంటే మనకి కాల్స్ ఎక్కువ రావు. ఒకవేళ కాల్ వచ్చింది అంటే మీకు నైంటీ పర్సెంట్ జాబ్ వచ్చినట్లే అనమాట. సో కాల్ వచ్చింది అంటే నైంటీ పర్సెంట్ జాబ్ వచ్చినట్లే మీకు, అలా ఉంటుంది ఇక్కడ. సో language అనేది ఇంపార్టెంట్ అనమాట జాబ్ సెర్చ్లో కూడా. వాళ్ళు ఎలా ఉంటుందంటే ఇంటర్వ్యూ అంతా అయిపోయిన తర్వాత కూడా మీకు German వచ్చా అని అడిగారు అనుకోండి. కొన్ని ఇంటర్నేషనల్ కంపెనీస్ ఏంటంటే మనం ఇంట్రడక్షన్ German లో ఇచ్చినా కానీ తర్వాత ఇంగ్లీష్కి స్విచ్ అవుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు మన టూ language స్కిల్స్ని వాళ్ళు టెస్ట్ చేస్తారనమాట. రెండు కావాలి వాళ్ళకి, German కావాలి, ఇంగ్లీష్ కావాలి. అందుకని చెప్పేసి అలా అలాంటప్పుడు వాళ్ళకైతే ఓకే, ఇంటర్వ్యూ కూడా కొంచెం స్మూత్గానే వెళ్తుంది. బట్ ఓన్లీ German లో ఇవ్వాలంటే మాత్రం ఫస్ట్ కాల్ చేసి ఇంటర్వ్యూ షెడ్యూల్ చేసుకోవడానికి మాట్లాడేటప్పుడే మిమ్మల్ని language వచ్చా అని అడిగినప్పుడు నాకు రాదు అన్నారంటే ఇంక అక్కడితో ఎండ్ అయిపోయినట్టే అనమాట. సో ఇదొకటి. అండ్ అండ్ ఇంకొక మెయిన్ పాయింట్ చెప్పడం నేను అసలు ఇది ఎలా మిస్ అయ్యానో నాకే అర్థం అవ్వట్లేదు. మెయిన్ పాయింట్ ఏంటంటే మీరు వీసా అప్గ్రేడ్ చేసుకుంటా ఉండాలి కదా. లైక్ మీకు వీసా వచ్చిన తర్వాత ఒకవేళ మీరు పిఆర్ మీద వస్తే ఒక వన్ ఇయర్ వన్ ఇయర్ కన్నా అలా ఇస్తూ ఉంటారు, లేదంటే కొంతమంది ఫోర్ ఇయర్స్కి అలా ఇస్తారు. ఆ తర్వాతనే మీరు ఎక్స్టెండ్ చేసుకోవాలి. లైక్ బ్లూ కార్డ్లో ఉన్న వాళ్ళు పిఆర్కి, పిఆర్లో ఉన్న వాళ్ళు సిటిజన్షిప్కి అలా మీరు అప్గ్రేడ్ అవుతూ ఉంటారు కదా. సో అలాంటప్పుడు కూడా మీకు language అనేది mandatory అనమాట. మీకు మీరు language సర్టిఫికేట్ సబ్మిట్ చేస్తేనే మీకు లైక్ మినిమం బీ వన్ అయితే కావాలి మీరు పిఆర్కి అప్లై చేసుకోవాలన్నా. అంటే ఒకవేళ మీరు థర్టీ త్రీ మంత్స్ ఇక్కడ ఉండి పిఆర్కి అప్లై చేసుకోవాలి అంటే ఏ వన్తోని మీరు అప్లై చేసుకోవచ్చు. బట్ సిటిజన్షిప్కి అయితే కంపల్సరీ బీ వన్ కావాలన్నమాట. సో దీనికి కూడా language ఇంపార్టెంట్. మీరు అంటే నేను ఇండియాలోనే ఇంత మొత్తం నేర్చుకొని రావాలంటే అవసరం లేదండి. జస్ట్ బేసిక్ నేర్చుకొని వచ్చి ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మీరు language అనేది నేర్చుకోవచ్చు అనమాట. అండ్ ఇక్కడ ఇంటిగ్రేషన్ కోర్స్ అనేది ఉంటుంది. లైక్ ఇమిగ్రెంట్స్ ఎవరైతే వస్తున్నారో వాళ్ళకి ఇంటిగ్రేషన్ కోర్స్ ఉంటుంది. డిపెండెన్స్ కూడా దానికి ఎలిజిబులే అనమాట. సో నేను కూడా అలాగే ఇంటిగ్రేషన్ కోర్స్ చేశాను. దానికి ఏంటంటే మనకు ఆల్రెడీ ఇమిగ్రెంట్స్కి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఉంటుంది. కరెంట్లీ అయితే ఫోర్ ఫార్టీ యూరోస్ పర్ మాడ్యూల్ ఉంటుంది అనమాట. సో దానికి మీరు టూ ట్వంటీ కడితే చాలు. ఒకవేళ మీరు బీ వన్ కంప్లీట్ చేసి పాస్ అయితే కనుక మీరు ఇంకొక అప్లికేషన్ వాళ్ళకి పెట్టుకోవాలి, ఇట్లా నేను పాస్ అయ్యాను అని చెప్పి మీ సర్టిఫికేట్ కాపీస్ అవన్నీ వాళ్ళకి పంపిస్తే అప్పుడు మీరు కట్టిన దాంట్లోంచి ఒక ఫిఫ్టీ పర్సెంట్ బ్యాక్ వస్తుంది. అంటే మీరు టూ ట్వంటీ పర్ మాడ్యూల్ కట్టారనుకోండి, one ten euros per module మీకు బ్యాక్ వచ్చేస్తుంది అనమాట. టోటల్గా మీరు ఎంతైతే కట్టారో అందులోంచి హాఫ్ అనేది మీకు బ్యాక్ వచ్చేస్తుంది. చాలా మందికి ఈ విషయం తెలిసే ఉంటుంది, బట్ బేసిక్ నాలెడ్జ్ కోసం అయితే నేను ఇది మీతో షేర్ చేసుకుంటున్నాను. అయితే నేను ఈ విషయం మీతో షేర్ చేసుకుంటున్నాను. I hope ఈ వీడియో అయితే మీకు యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. Thank you so much for watching till the end. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. సో మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. Until then bye bye.